మహబూబ్ నగర్లో వెయ్యి పడకల ఆసుపత్రి నిర్మాణానికి ఉన్న ప్రధాన అడ్డంకి తొలగిపోయింది. పాత కలెక్టరేట్ గోదాముల్లోని ఈవీఎంలను కొత్త కలెక్టరేట్ గోదాములకు తరలించారు. దీంతో అసంపూర్తిగా మిగిలిన ఐదో బ్లాక్ నిర్మాణానికి మార్గం సుగమమైంది. ప్రభుత్వం సకాలంలో నిధులు విడుదల చేస్తే మరో ఏడాదిలో పాలమూరులో వెయ్యి పడకల సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి ప్రజలకు అందుబాటులోకి రానుంది.
మహబూబ్నగర్లో వెయ్యి పడకలతో గత ప్రభుత్వం సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి నిర్మాణానికి రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ ఇరవై రెండున శ్రీకారం చుట్టింది. పాత కలెక్టరేట్ స్థలంలో ప్రభుత్వ వైద్య కళాశాలకు అనుబంధంగా బోధనాసుపత్రి నిర్మాణం చేపట్టారు. ఏ, బి, సి, డి, ఈ బ్లాకులను ఏడాదిలో నిర్మించాలని ప్రణాళిక రూపొందించారు. గడువులోపు నాలుగు బ్లాకులు పూర్తయ్యాయి. ఫ్లోరింగ్, పీఓపీ, సీలింగ్, ఆక్సిజన్ పైపులు, మంటలు ఆర్పే యంత్రాలు, ఆపరేషన్ థియేటర్లు, లిఫ్ట్లు, ఇతర పనులు పూర్తి చేశారు. ముఖ్యమైన ఈ బ్లాక్ నిర్మాణం మాత్రం ఆగిపోయింది. ఈ బ్లాక్ నిర్మించాల్సిన చోట ఈవీఎం గోదాం ఉండేది. అందులోని ఈవీఎంలను తరలించనిదే ఆ భవనాన్ని కూల్చే అవకాశం లేదు. జిల్లా ఉన్నతాధికారుల లేఖకు ఎన్నికల సంఘం ఇటీవల స్పందించడంతో ఈ నెల పన్నెండున పాత కలెక్టరేట్లోని గోదాముల్లోంచి ఈవీఎంలను కొత్త కలెక్టరేటుకు తరలించారు. దీంతో ఆసుపత్రి నిర్మాణానికి ప్రధాన అడ్డంకి తొలగిపోయింది. ఆ మరుసటి రోజు పాత గోదామును కూల్చేశారు. ఆ స్థలంలో ఐదో బ్లాక్ నిర్మాణం చేపట్టాల్సి ఉంది. ఆసుపత్రి నిర్వహణకు కీలకమైన X-ray, C T scan, M R I, E N T, ఇతర రోగ నిర్ధారణకు సంబంధించిన ల్యాబ్లను ఈ బ్లాక్లోనే ఏర్పాటు చేయాల్సి ఉంది. ఈ బ్లాక్ లేకుండా ఆసుపత్రిని ప్రారంభించే అవకాశం లేదు. అందుకే ఆసుపత్రి ప్రారంభోత్సవం ఆలస్యమవుతూ వస్తోంది. ఇప్పుడు అడ్డంకి తొలగిపోవడంతో ఈ బ్లాక్ నిర్మాణంపై దృష్టి పెట్టనున్నారు. నిర్మాణం పూర్తి కావడానికి మరో ఎనిమిది నెలల సమయం పడుతుందని ఇంజనీరింగ్ అధికారులు చెబుతున్నారు. వీలైనంత త్వరగా పనులు పూర్తి చేసేందుకు చర్యలు తీసుకుంటామని మహబూబ్ నగర్ జనరల్ ఆసుపత్రి సూపరింటెండెంట్ రంగా అజ్మీరా తెలిపారు.
కొత్త hospital building two thousand twenty three twenty ఫోర్లో స్టార్ట్ అయ్యి ఒక నాలుగు బ్లాకులు కంప్లీట్ అయ్యి ఒక ఈ బ్లాక్ అనేది కొన్ని అనివార్య కారణాలు ఆగిపోయింది. కోర్టులో ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ కల్వకుర్తి నియోజకవర్గం ఈ ఓటింగ్ ఏదో అవకతవకలు జరిగినాయి, దాంట్లో ప్రిజర్వ్ చేసినారు electronic voting machines. Court clear clearance ఇచ్చింది. ఇప్పుడు తీసేసి బిల్డింగ్ కన్స్ట్రక్షన్ డిమాలిష్ చేసేసి స్టార్ట్ చేసినారు. సిక్స్ టు ఎయిట్ మంత్స్ లోపల కన్స్ట్రక్షన్ అయిపోతే కొత్త బిల్డింగ్ మనకు రెడీ అయిపోతుంది. సో ఆ తర్వాత ఇంటర్నల్ ఫర్నిచర్ కానీ ఎక్విప్మెంట్ చేయడానికి ఒక వన్ టూ మంత్స్ పడుతుంది. Maximum two thousand twenty six December వరకు మనకు అన్ని హంగులతో కొత్త బిల్డింగ్ రెడీ అవుతుంది. మన హాస్పిటల్ని మార్చుకుంటే మనకు సువిశాల బిల్డింగు, ఆ తొమ్మిది వందల పడకల ఆసుపత్రి, సూపర్ స్పెషాలిటీ సర్వీసెస్, ఎక్కువ మంది రోగుల్ని అడ్మిట్ చేసుకుని మనం సర్వీస్ చేసే అవకాశం వస్తుంది. త్వరలోనే కంప్లీట్ అయ్యి మనకు కొత్త బిల్డింగ్ అందుబాటులో వస్తుంది ఆశాభావం వ్యక్తం చేస్తుంది.
ప్రస్తుతం ప్రభుత్వ జనరల్ ఆసుపత్రి పాత భవనంలో నడుస్తోంది. నిత్యం మూడు వేల మంది బయటి రోగులు, ఐదు వందల మందికి పైగా ఇన్పేషెంట్లు సేవలు పొందుతుంటారు. కొత్త ఆసుపత్రి అందుబాటులోకొస్తే మరిన్ని సేవలు రోగులకు అందనున్నాయి. వీలైనంత త్వరగా ఐదో బ్లాక్ నిర్మాణం చేపట్టాలని స్థానికులు కోరుతున్నారు.